నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దినారు రేటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దూసుకు వెళుతూ ఉందని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు స్థానిక మీడియాకు తెలిపారు. ముఖ్యంగా కువైట్ దినారు రేటు రూపాయి మారకం విలువలో మనం చూసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నలభై పైసలు అరవై పైసలకు వెళ్ళిందని చెప్పేసి, అలాగే బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు కూడా దినారు రేటు ఇస్తూ ఉన్నారని చెప్పి చాలా మంది అయితే సోషల్ మీడియా వేదికగా అయితే తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే గత మూడు రోజులుగా మనం చూసుకుంటే కువైట్లో దినారు రేటు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు తగ్గకుండా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నలభై పైసలు యాభై పైసలు అరవై పైసలుగా ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఉదయం పూట రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలతో ఈ యొక్క దినారు అనేది స్టార్ట్ అవుతూ ఉంది. రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఐదు పైసలు కానీ లేకపోతే నలభై పైసలతో స్టార్ట్ అయ్యి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నలభై పైసల కంటే ఎక్కువగా వెళుతూ ఉందని చెప్పేసి అధికారికంగా మార్కెట్ విశ్లేషకులు స్థానిక మీడియాకు తెలిపారు. బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే కువైట్ దినారు రేటు ఒకసారి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు కూడా ఇస్తూ ఉన్నారని చెప్పి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు రూపాయల తొంభై నాలుగు పైసలుగా ఉందని చెప్పి, అలాగే రోజు రోజుకు ఈ యొక్క డాలర్ మరియు దినారు మారకంలో మనం చూసుకుంటే రూపాయి క్షీణిస్తూ ఉందని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న కొంతమంది భారతీయులు కూడా రూపాయి బలం పుంజుకోవాలని చెప్పేసి దినారు రేటు తగ్గాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే ఏదైనా విదేశీ మారక ద్రవ్యం విషయంలో, ముఖ్యంగా డాలర్ మరియు దినారు విషయంలో రూపాయి బలంగా పుంజుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి చాలా మంది అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అంతర్జాతీయ మార్కెట్ను బట్టి ఈ యొక్క దినారు రేటు కానీ రూపాయి విలువలు మారుతూ ఉంటాయని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధికారికంగా కువైట్ దినారు రేటు దూసుకుపోతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.